ఆదిలాబాద్ జిల్లా రైతులను సీఎం రేవంత్ రెడ్డి మోసగించారని మాజీ మంత్రి జోగురామన్న విమర్శించారు. ఆదిలాబాద్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు.
ఏం
సోయా కొనుగోలు చేయక రైతులను సీఎం రేవంత్ మోసం చేశారని ఆక్షేపించారు. రాబోయే జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల కోసమే మరో నాటకం తెరపైకి చేస్తున్నారని ఎద్దేవా చేశారు. కౌలు రైతులకు రైతు బంధు రుణమాఫీ పట్టాలు ఇస్తామని హామీ ఇచ్చి ఇవ్వలేదన్నారు జోగురామన్న.
మోసం చేసే కానుక, మోసం చేస్తున్నామని చెప్పి గద్దెనెక్కిన ముఖ్యమంత్రి మాటలు. అందుకొరకే రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఎగవేతల ముఖ్యమంత్రిగా రెండు రైతు బంధులు ఎగ్గొట్టి జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికల దృష్టిలో పెట్టుకుని మళ్ళీ రైతు బంధు ఇస్తున్న బిడ్డ. ఇంకోటి, రైతులారా పెద్ద మోసం జరుగుతుంది, మీరు గమనించండి. ఇలా శాటిలైట్ ట్రూత్ సర్వే అని చెప్పి మొన్న సర్వే జరిగింది. అది వానాకాలం శాటిలైట్ ట్రూత్ సర్వే అని పేరు చెప్పి ఒక్కొక్క ఏఈఓ క్లస్టర్లో 5,000 ఎకరాల భూమి, ఆ 5,000 ఎకరాల భూమిలో 8 పాయింట్లు ఇచ్చింది. మీ ప్రెస్ మిత్రులకు కూడా ఇప్పటిదాకా తెలియదు ఇది. మీ మండల ప్రెస్ మిత్రులు కూడా దాని మీద ఇప్పటిదాకా తెలుసుకొని చెప్పలే. కానీ ప్రతి ఏఈఓ వాళ్ళ క్లస్టర్లో 5,000 ఎకరాల భూమి ఉంది. 5,000 ఎకరాల్లో 8 పాయింట్లు ఫిక్స్ చేసిండ్రు శాటిలైట్ ట్రూత్ సర్వే అని చెప్పి. 8 పాయింట్లల్లా వాళ్ళకి ఇచ్చిన గైడ్ లైన్స్ ఏంటంటే ఓవరాల్ గానో return 1 or 2 points cropless point గా పెట్టండి అన్న. అంటే ఏమన్నట్టు 1 లేదా 2 పాయింట్లు మీ 8 పాయింట్లలో పంట లేనట్టు మీరు ఖచ్చితంగా మ్యాండేటరీ ఇది ఫిక్స్ చేసిండ్రు, ఖచ్చితంగా పెట్టాలి. అసలు అక్కడ పంట పండుతుందని తెలిసి కూడా కళ్ళు మూసుకొని ఏఈఓలు ఒక్క పాయింట్ అయితే క్రాప్ లెస్ ఏరియా కింద పాయింట్అవుట్ చేసిండ్రు. అంటే ఇది క్లియర్ మోసం, రైతులను మోసం చేయడానికి, రైతు బంధు ఎగ్గొట్టడానికి ఈ కార్యక్రమం చేసిండు ఆల్రెడీ ప్రత్యక్షంగా ఏఈఓ. అందుకే ఇలా కలెక్టర్ గారు ఉంటే ఇప్పుడు కలెక్టర్ గారు కలిసి అసలు ఆ సర్వే ఏంది, ఆ 8 పాయింట్లలో మ్యాండేటరీ ఎందుకు ఇచ్చిండ్రు, క్రాప్లెస్ ఏరియా అన్నప్పుడు ఆ ఏరియాకు అది క్రాప్ ఉన్నా రైతు బంధు రాదు. ఇది మొన్నటి సర్వే. కానీ ఇప్పుడు చాలా పెద్ద ఎత్తున ఏత యాసంగి పంట ఉంటేనే ఇప్పుడు ఇస్తారు అనేది ఇంకా డౌట్. రాష్ట్రంలో 69 లక్షల ఎకరాలకు రైతు బంధు ఇస్తే మొన్న 8,400 కోట్ల రూపాయలు ఏదో ఇచ్చిండు. దాన్ని మళ్ళా ఇప్పుడు ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తుంటే ఇప్పుడు క్రాప్ సర్వే చేసి పంట ఉంటేనే ఇస్తాడు. ఇప్పుడు యాసంగిలో ఆదిలాబాద్లో ఈ జిల్లాలో ఎంత ఇరిగేషన్ ఉంది, ఇది కూడా మోసం జరిగేటటువంటి అవకాశం ఉంది.